సమస్త మానవాళికి తెలియజేయడం ఏమనగా, మన యొక్క హిందూ ధర్మము ప్రకారము ప్రతివారు హిందువులైనటువంటి వారు మన గ్రంథము భగవద్గీత అని చెబుతారు. మరి ఆ భగవద్గీతను ఎవరెవరు ఎంతవరకు చదువుతున్నారు, తెలుసుకొనుచున్నారు, ఆచరిస్తున్నారు? ఊరికే హిందూ ధర్మము, హిందూ మతము పోతాందో పోతాందో అని మొత్తుకొనుచున్నారు తప్ప మన హిందూ ధర్మములో భగవద్గీతలో ఏమి ఉన్నది, ఏమి తెలుసుకొనుచున్నారు, ఆ ధర్మాన్ని ఏమి ఆచరిస్తున్నారు? మరి ఇతర మతాల వాళ్ళు వాళ్లకు ఉన్నటువంటి గ్రంథాలనే పట్టుకొని వాళ్ళ పిల్లల కానించి కూడా ప్రతి ఒక్క విషయము నేర్పించి వాళ్ళ మతాన్ని కట్టుబడి చేసుకొని వాళ్ళు నడుపుకుంటున్నారు. ఇతర మతాల వాళ్ళను ఆకట్టుకుంటున్నారు. కానీ మన యొక్క మతము వాడు ఈ కులము, వీడు ఆ కులము అని చెప్పేసి దూరం చేస్తున్నారు. హిందూ ధర్మము ఏ విధంగా మనకు ఐక్యతగా ఉంటుంది? కాబట్టి హిందూ అనేది ఒక మతం అంతే తప్ప ఇది సనాతన ధర్మము కాదు, ఒక పేరు. సనాతన ధర్మము వైదిక ధర్మమే, వేదములు మాత్రమే సనాతన ధర్మాన్ని చెబుతాయి. అట్టిదే కృష్ణుడు వేద ధర్మాన్ని భగవద్గీతలో కొంతవరకు వివరించాడు. వాణ్ణి తెలుసుకోండి. భగవద్గీతలో ప్రతి ఒక్క చోట యజ్ఞము గురించి విశేషతగా ఉన్నది. మరి ఎవరు యజ్ఞాన్ని చేస్తున్నారు? వాళ్ళ యొక్క గ్రంథాల్లో ఉన్నటువంటి ప్రార్థనలు, నమాజులు, ఇంకా ఇతరత్ర ప్రార్థనలు అన్నీ చేస్తున్నారు. మరి హిందూ అనేవాడు ఎవరన్నా చేస్తున్నాడా? లేదే. కానీ ఒక వైదిక ధర్మములో సనాతన ధర్మము అని ఉన్నది. ఈ వైదిక ధర్మాన్ని మనము ఎత్తుకుంటే ఈ యజ్ఞము ముఖ్యముగా మనకు చెప్పబడుతుంది. యజ్ఞము లేక ఏ పూజయు లేనే లేదని మనకు చెప్పబడుతున్నది. కాబట్టి ఆ యజ్ఞాన్ని తీసుకుంటే మనము చేయగలిగిన నాడు భగవద్గీత, ఉపనిషత్తులు, తద్వారా వేదము, జ్ఞానము మొత్తము మనకు లభిస్తుంది. వాటి వలన మన ధర్మములు, మన మానసిక పరిస్థితులు, శారీరక పరిస్థితులు, ఆహార విహారములు ఇవన్నీ కూడా చక్కబడతాయి అని చెప్పేసి అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఇది నా సొంతం కాదు, చెప్పాను మీకు భగవద్గీత శ్రీకృష్ణుడు చెప్పినటువంటిది వేదాల విషయములు అని. యజ్ఞార్థాత్ కర్మనో అన్యత్ర లోకో అయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచారః.
లోకహిత భావనతో చేయబడు కర్మ అన్యత్ర అనగా యజ్ఞము కొరకు చేయు కర్మలు కాక మిగిలినవన్నీ కర్మలన్నీ కూడా బంధన హేతువులగును అని చెప్పబడుతున్నది. యజ్ఞము కొరకు అంటే యజ్ఞము అనగా లోకానికి మేలు చేయు కార్యము. లోకానికి ఏ మేలు చేయకుండా నీవు పూజ అని ఎలా అనుకుంటున్నావు? మీరు చేసే పూజల్లో కార్యక్రమాల్లో దైవము అని ఎలా నమ్ముచున్నారు? ఇదంతా అజ్ఞానము. జ్ఞానము తెలుసుకోవలసిన మానవులు అజ్ఞానములో ఏదో ఆచారముల పేరుతో చేస్తూ జీవనము గడుపుచున్నారు. దైవము మనకు ఫలము ఎలా వస్తుంది? లోకమునకు మేలు చేయు కార్యములన్నీ యజ్ఞములనబడును. యజ్ఞో వై శ్రేష్టతమం కర్మ. యజ్ఞము అత్యుత్తమ కార్యము. లోకానికి మేలు చేస్తేనే అది పూజ అనబడును. మేలు జరగని కార్యము ఏది చేసినా కూడా అది పూజ అనబడదు. పేరుకు మాత్రం పూజ అనుకుంటున్నాము. ఏ పూజ జరగదు, ఎవరికి ఉపకారం జరగదు. మరి ఈ విధంగా మనకు బ్రాహ్మణులు, ఋషులు, బ్రాహ్మణులంటే శతపథ బ్రాహ్మణము, గోపథ బ్రాహ్మణము, మరి ఇలా యొక్క ఉపనిషత్తులు వాటిల్లో రాసినటువంటి దాన్ని ఈ భగవద్గీతలో కూడా చెబుతున్నాడు. స్వార్థ బుద్ధిని వదలి పరహిత బుద్ధితో ఫలాపేక్షను దరిజేరనీయక కర్తవ్య కర్మను ఆచరించిన అది బంధనము కలుగదు. స్వార్థ బుద్ధిని వదలి మనం పూజిస్తున్నామా? ఏ పూజలు చేసినా స్వార్థముతోనే. స్వామి నాకు అది కావాలి, ఇది కావాలి, ఉద్యోగం కావాలి, వ్యాపారం కావాలి, డబ్బులు కావాలి, అధికంగా లాభాలు కావాలి, నేను స్థలాలు కొన్నాను అది ఇంత పలికేది ఇంకా ఎక్కువ రావాలి, ఈ విధంగా స్వార్థముతో ఆ యొక్క ఏ దేవుడైనా ఎక్కడైనా ఉన్నాడు అనుకునే అక్కడ ఉండేటువంటి సమయంలో కూడా ఆ దేవునికి మీ స్వార్థాన్నే వినిపిస్తారు తప్ప మీరు చేసిన పూజలో ఏ విధమైనటువంటి ఫలము రాదు అని తెలుసుకోలేదు మీరు. కావున ఈ విధంగా యజ్ఞము అను క్రియాపదముతో యజ్ఞ శబ్దం ఏర్పడును అని యజ్ఞము అనగానే ఒక క్రియాపదము. ఈ యజధాతువునకు దేవపూజ, సంగతీకరణము, దానము అని మూడు అర్థములు వస్తాయి. ధాతువును బట్టి చూచిన యజ్ఞం ఒక శుభకార్యమని తెలియను. ఒకటి దేవపూజ, విద్వాంసుల సత్కారం. రెండవది సంగతీకరణం అనగా మంచి వాళ్ళను కలుసుకోవడము, విద్వాంసులను తెలుసుకోవడము, మంచిని చేయడము, ఉత్తమ పదార్థములతో సేకరణ. ఇవి ఉత్తమమైనటువంటి సంగతీకరణము. దానము మూడు, కష్టపడి న్యాయ మార్గమున సంపాదించిన ద్రవ్యము పరుల ప్రయోజనార్థము వినియోగించుట, ఒక వస్తువుపై తనకు గల స్వామిత్వమును పరులకు సంక్రమింపజేయుట, ఇవియే యజ్ఞశబ్దమునకు గల విశేషార్థములు. ఇట్టిది పూజ అనబడను. మనము చేసేటటువంటి పూజలు ఏమాత్రం పూజలు కావు, మీకు పుణ్యము రాదు మనకు. కాబట్టి జ్ఞానము తెలుసుకొని ఎవరైనను కూడా ఈ పూజ అనే పదానికి పూజ నామః సత్కారః, ఏదో ఒక సత్కారము లేకుంటే అది పూజ అనబడదు. మీ కొద్ది మీరు భ్రమలో ఇవి పూజలు అనుకొనుచున్నారు అంతే తప్ప మీరు చేసేటటువంటి వాటిలో నిజము లేదు, అంతయు అసత్యమే. కృష్ణుడు ఈ సందర్భముగా పలు రకములైన విధములైనటువంటి యజ్ఞములు చెప్పాడు. ఏమిటి? ద్రవ్య యజ్ఞములు, తపోయజ్ఞములు, జ్ఞానయజ్ఞములు, స్వాధ్యాయ యజ్ఞములు అను నామములతో బోధించి ఉన్నాడు. ఇవి అన్నీ ఉత్తమ కర్మలనుటలో సందేహము లేదు. అయితే ఈ యజ్ఞములన్నిటిలోనూ కూడా మనకు చేయవలసిన యజ్ఞము ద్రవ్య యజ్ఞములు ఒకటి. అనగా ధనము పోసి వాటికి సంబంధించినటువంటి వస్తువులు తెచ్చి అగ్నిహోత్రము చేసి భస్మము చేసి ఆ యొక్క వేద మంత్రాలతో ఆ యజ్ఞ మంత్రములు చదివి యజ్ఞములు చేయుటే అసలైనటువంటి పూజ భగవంతునికి. ఈ యజ్ఞ పూజతోనే మన జీవితాలను ధన్యం చేసుకోవచ్చు అని చెబుతున్నాడు. తపోయజ్ఞములు, జ్ఞానయజ్ఞములు, స్వాధ్యాయ యజ్ఞములు ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ మనము చేయవచ్చు, పైసా ఖర్చు లేనటువంటివి. కానీ వీటితో ఏ విధమైనటువంటి లాభము మనకు జరగదు లోకానికి, మనకు కానీ లోకానికి కానీ. జ్ఞానము తెలుసుకున్నవాడు ఊరికే ఇంట్లో ఉంటే ఇక ఆ జ్ఞానము ఎట్లా ఉపయోగపెడతావు? ఒక పని నేర్చుకున్నాడు ఒక మనిషి, ఆ పని నేర్చుకొని ఊరుకుంటే ఏమవుతుంది? నీకు ఏ ఫలం వస్తుంది? తిరిగి ఆ పని చేస్తేనే నీకు లాభం వస్తుంది. ఇది ప్రతివారు తెలుసుకోవాలి. కర్మ చెయ్యకుండా ఏ మనిషి ఏ క్షణము కూడా తీరిక ఉండదు. ఏదో ఒక చెడు కర్మలు చేసే బదులు ఉత్తమ కర్మలు చేయండి. ఇదే వేదము చెబుతుంది. కర్మ చేయడానికే మానవుడు పుట్టాడు. దుష్కర్మలు చేస్తే మనకు పాపములు సంప్రాప్తం చేసుకుంటాము. వాటి వలన దుఃఖములు, కష్టములు, బాధలు అనుభవించాలి తప్ప సుఖములను పొందలేము. కాబట్టి సత్కర్మానుష్ఠానము, ఊరికే చెడకర్మలు చేసి పొద్దు పోగొట్టుకునే బదులు మంచి కర్మలు చేయండి.
ఈ విధముగా సత్కర్మానుష్ఠానం తెలుసుకోవాలి. కొందరు కర్మటులమని చెప్పుకొనుచు యజ్ఞము పేరిట హింసలు చేస్తున్నారు. అంటే పూజల పేరుతో హింసలు చేసి మేకలు గొర్రెలు వాటిని చంపుతూ మరి మేము పుణ్యము చేస్తున్నాము, సత్కర్మలు చేస్తున్నాము అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఈ మాటములు ఈ మాటలన్నీ కూడా సత్యములని నమ్మి వేదములందు తమకు గల ప్రామాణిక బుద్ధి కారణముగా భక్తి శ్రద్ధలతో ఈ ప్రాణి ఘాతుకులకు ధనధాన్యములొసగి తోడ్పడదురు. తమకు పుణ్యము లభించుననియు భ్రమపడదురు. కానీ వేదములలో ఎక్కడా చెప్పలేదు హింసా మార్గమైనటువంటి పూజలు. గామ్మా హిగింసీహి అవిమ్మా హిగింసీహి అశ్వమ్మా హిగింసీహి మా హిగింసీహి సర్వభూతాని. గోవును గొర్రెను అశ్వమును దేనిని హింసింపకు అని పరమాత్మ చెప్పియున్నాడు. ఇంతేకాక సర్వభూతములను మిత్రదృష్టితో చూచుచు దేనిని హింసింపకుము అని ఎన్నియో వేదవాక్యములు ప్రాణిహింస చేయకుమని బోధించుచున్నవి. అట్టి ఎడ యజ్ఞమునందు పశువులు హింసించుడని వేద పూజ వేదములు ఎట్లు చెప్పును? పరస్పర విరుద్ధ విధులు మానవ రచితముల ఉత్తమ గ్రంథములందే ఉండవు. ఈశ్వరీయములందు ఒకచోట ప్రాణిహింస చేయమని, ఒకచోట చంపమని ఈ విధంగా ఎందుకు చెబుతాడు పరమాత్మ? ఈ విధంగా సర్వభూతాన్ని మాహింసకు ఎవరినే గాని ఏ ప్రాణిని కూడా హింసించవద్దు అని వేదములో చెబుతున్నారు అని భగవద్గీతలో ఈ సందర్భంగా చెబుతున్నాడు. కాబట్టి మానవులెల్లరూ హింస చేయు వారందరూ కూడా మొత్తము ప్రాణిఘాతుకలు, పాపములలో పడి ఘోర దుఃఖములు అనుభవిస్తారు అని చెప్పేసి ఇక్కడ చెప్పబడుతున్నది. వేదార్థములు తెలియని రోజులలో మాంసము తినను అలవాటు పడిన బ్రాహ్మణులెందరో వేద విహితములను నెపముతో, అంటే వేదములు చెప్పారు నెపముతో, ఈ దుష్కృత్యములను యజ్ఞము పేరిట వెలయించి ఈ రకంగా చేశారు. కాబట్టి ఈ యొక్క శుద్ర పూజలు వదిలేయండి మానవులారా, లక్షణమైనటువంటి యజ్ఞ పూజలు చెయ్యండి, లోకాన్ని రక్షించండి, పంచభూతములను శుద్ధి చేసి వాడుకోండి. భూమి, ఆకాశము, వర్షము, గాలి, ఇవన్నీ వృక్షములు, ఇవన్నిటినీ కూడా మంచి శుద్ధి చేసి యజ్ఞముల ద్వారా కాలుష్య నివారణ చేసి లోకమంతయు కూడా సస్యశ్యామలం చెయ్యండి. అప్పుడు రోగాలు రావు, ఆయుష్లు పెరుగుతాయి, మనుష్యులందరూ కూడా ప్రాణికోటి అంతరు కూడా హాయిగా జీవిస్తుంది. రకరకాలైనటువంటి ఈ యొక్క బాధలతో బాధలు పడడానికి రకరకాల ఆహార విహారాలు మానుకోండి. అందుకే వేదములో ఈ యోగము, ఆహారము, ఈ ఆహారము హింసాయుతంగా ఉండకూడదని మనకు చెప్తారు చాలా చోట్ల కూడా. ఈ యజ్ఞమున పశుహింస నొనర్చిన వారు వైదికులు కారు. అనగా వీరందరూ కూడా ఈ యొక్క హింసా పూజలు చేసేవాళ్ళు వైదికులు కాదు, సనాతన ధర్మము కాదు, వారికి వేదార్థము తెలియదని చెప్పవచ్చు. కాబట్టి ఈ హిందూ మతము అని అనుకోవడం వలన హిందూ మతమును సనాతన ధర్మము అంటే ఎవరు కూడా హింసాయుతమైన పనులు చేయకూడదు, మాంసాలు తినకూడదు. అప్పుడే సనాతన ధర్మమునకు చెందినవారు వేద ధర్మమునకు చెందినవారు అవుతారు. అంతవరకు అది ఒక మతంగానే నిలబడుతుంది తప్ప ధర్మము అనబడదు. ధర్మము అనాలి, సంస్కరణ అనాలి. సంస్కరించడం, మనము ఒక మార్గములో నడుస్తున్నాము, జ్ఞాన మార్గము అంటే ఆ యొక్క మార్గమున మానవులు సంస్కరింపబడాలి, మంచి మార్గమునకు నడవాలి. అప్పుడే అది సంస్కరణ అవుతుంది. దానికి సంస్కృత భాష పూర్వకాలంలోనే దేవతల ద్వారా మనకు వెలువడింది, ఇచ్చింది. ఆ భాషలన్నీ పోయినాయి. అజ్ఞాన భాషలు, ఇంగ్లీషులో ఉండేటువంటి అజ్ఞాన భాషలు, అవినీతి భాషలు అన్నొచ్చి పడ్డాయి. వారి యొక్క మద్యమాంసాలు మన చుట్టూ చుట్టుకున్నాయి. అవి తింటేనే మనం బ్రతుకుతాము, వాటిని తాగితేనే బ్రతుకుతాము. పాపపుణ్యాలు ఎవడు చూసినాడు, దేవుణ్ణి ఎవడు చూసినాడు అని ఇటువంటి వితండ వాదనలు బయలుదేరి లోకమంతా భ్రష్టు పట్టించారు తప్ప ఇప్పుడు మన ధర్మము పోతా ఉందో పోతా ఉందో అని ఎల్ల చోట కేకలు వినబడుతున్నాయి. పోక ఏం చేస్తుంది? దేవుడు ఒప్పుకుంటాడా మనము చేసే విధానాలన్నీ? కాబట్టి దేవుడు చూస్తూనే ఉంటాడు. ఈ మతాన్ని ఎవరో ఉద్ధరించాలి అంటే ఎవరు ఉద్ధరిస్తారండి? ఒకప్పుడు శివాజీ చాలా వరకు ఉద్ధరించాడు. అంతకుముందు ఇంకా కొందరు రాజులు, రాణా ప్రతాపు వాళ్ళు వీళ్ళు చాలామంది వేద మతము, అది హిందూ మతము అని ఎంతవరకు వాళ్ళు సహాయం చేశారు. మన ధర్మాన్ని మనం సంరక్షించుకోవాలి ఈనాడు. అటువంటి ధర్మాన్ని మనము ఊరికే పోతాందో అని మొత్తుకుంటే ఎక్కడ లోపాలున్నాయో వెతకండి, ఎక్కడ మనకు ఏ రకంగా లోపం జరుగుతుందో తెలుసుకోండి, దాన్ని పట్టుకోండి. మన యొక్క ధర్మము చూసి, మన యొక్క జ్ఞానము చూసి ఇతరులు ఎవ్వరు కూడా వాళ్ళే అబ్బురపడి ఈ ధర్మం మీద శత్రుత్వము లేకుండా మార్చుకునేటువంటి స్థితులు మనం కల్పించాలి. అంటే ముందు మనం జ్ఞానవంతులం కావాలి. ఆ జ్ఞానాన్ని పది మందికి పంచాలి. వేదములలో ఉన్నది ఇవి అని తెలుసుకోవాలి. మనకెవ్వరికి ఏమీ తెలియదు, ఏం చెబుతారు? తెలుసుకోవాలి, జ్ఞానము లేదు. పిల్లలకో పెద్దలకో నేర్చుకుందామని వస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు రానివ్వరు, అది కూడా నేర్చుకోనివ్వరు. ఇంకా ఎలా ఏ విధంగా నేర్చుకుంటారు పిల్లలు కానీ పెద్దలు కానీ? పిల్లప్పుడు చాలా సులభంగా నేర్చుకుంటారు, కానీ పిల్లలను రానివ్వరు.
మాకు మధ్య మాంసాలే తినాలి, మా పిల్లలు బలము తక్కువ, డాక్టర్లు చెప్పారు, అది ఇది అని చెప్తారు. కానీ ఇక్కడ మానవ ధర్మము ఉందా, దివ్యమైనటువంటి దైవ ధర్మము ఉందా అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు లేరు. కాబట్టి అటువంటి మార్గములో మానవులమైనటువంటి మనము దానవులుగా జీవిస్తున్నామంటే తప్పు కాదు. మానవులు అనబడేవాడు మాంసము ఆ యొక్క మంచి గుణములు రావాలి అంటే మాంసాలు తినకూడదు. మానసికమైన అభివృద్ధి కలగాలంటే హింసాహారం వలన మానసిక అభివృద్ధి జరగదు. మాంసము తినడం వలన బుద్ధి క్షీణిస్తుంది, శరీరము ఆ శక్తి క్షీణిస్తుంది, బుద్ధి నశిస్తుంది అని చెప్పేసి మనకు చాణక్యుడు మహర్షి చెప్తాడు. చాణక్యుడు మా మనుధర్మశాస్త్రంలో ఇటువంటివి ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి వారు కూడా మాంసములు మానివేసిన నాడు లోకం బాగుపడుతుంది. మీరు ఏమన్నా తిట్టుకోండి, నన్ను ఏమైనా అనుకోండి, దేవుడు చెప్పిన మార్గము అది. ఒక బిడ్డను ఒక బిడ్డను తింటే సంపుకొని హింస చేస్తే తల్లిదండ్రి ఊరుకుంటారా? అదే మనకు శిక్షల రూపంలో వస్తున్నాయి, అనుభవిస్తున్నాము. ఇది తెలుసుకోండి ప్రతివారు కూడా. కాబట్టి ఇంతటితో ఇక కొన్ని విషయాలు ఇక్కడ ముగిస్తాము.